అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన వీడియో వచ్చేసి పెన్షన్ల పెంపుకు సంబంధించిందండి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారంలో మూడు సంతకాలు అయితే చేయబోతున్నారండి. అందులో మూడో మూడో ఫైల్ వచ్చేసి మనకి పెన్షన్ల పెంపు. పెన్షన్ల పెంపుకు సంబంధించి చాలా మంది అయితే కొన్ని డౌట్స్ అడుగుతున్నారండి. వికలాంగులకి ఎంత పెన్షన్ ఇస్తారు జులైలో అని. నేనైతే ఈ వీడియో ద్వారా క్లారిటీ ఇవ్వబోతున్నానండి. వృద్ధులకు, వితంతువులకు, అలాగే ఒంటరి మహిళలకు వచ్చే పెన్షన్ వచ్చేసి జూలై నెలలో మాత్రం ఏడు వేల రూపాయలు ఉంటుందండి. వికలాంగులకైతే ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే అందజేస్తున్నారండి. దీనికి సంబంధించి జూలై ఒక్క నెలలోనే మనకి నాలుగు వేల నాలుగు వందల కోట్లు అయితే ఖర్చుగా గవర్నమెంట్ అయితే నిర్ధారించిందండి. ఈ నాలుగు వేల నాలుగు వందల కోట్లకు సంబంధించి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది మనకైతే గవర్నమెంట్ అయితే చర్చ చర్చ సాగిస్తుంది. అలాగే మనకి ఆగస్టు నుంచి అయితే వికలాంగులకి ఆరు వేల రూపాయలు, వితంతువులకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు నాలుగు వేల రూపాయల పెన్షన్కి సంబంధించి ఖర్చు అయితే రెండు వేల ఇరవై ఎనిమిది వందల కోట్లుగా గవర్నమెంట్ అయితే నిర్ధారించిందండి. దీనికి సంబంధించి చాలా మంది అయితే డౌట్స్ పడుతున్నారు, కొత్త పెన్షన్లు అయితే అమలవుతాయని. కొత్త పెన్షన్లు అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి అమలైతే ఉండదండి. ఎందుకంటే మళ్ళీ మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్స్ అయితే చెయ్యండి. ముఖ్యంగా వచ్చేసి వికలాంగులకి ఆరు వేల పెన్షన్ అయితే మనకి జూలై నెలలో అందుతుందండి. వృద్ధులకు, వితంతువులకు, అలాగే ఒంటరి మహిళలకు వచ్చేసి ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే అందుతుందండి. ముఖ్యంగా వచ్చేసి మీరు కొత్త ఫోటో అయితే ఒకటి తీసుకెళ్లవలసి ఉంటుంది. మీకు కొత్త పెన్షన్ పుస్తకాలు ఇస్తారు కాబట్టి ఇదైతే తప్పనిసరి అండి. ముందుగానే మీరు ఫోటో జాగ్రత్త చేసుకుని ఉంటే ఆ రోజు మీరు ఫోటో పట్టుకెళ్ళి అమౌంట్ అయితే తీసుకోవచ్చు. లేదు అంటే ఫోటో తీసుకొని రమ్మని చెప్తారు. సో అందుకని ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తున్నాను. మీకు మీ వాలంటీర్లు మీ ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ అయితే అందజేస్తారండి. ఇది అయితే మీకు మంచి శుభవార్త అని నేను చెప్తున్నాను. Thanks for watching. Bye.